ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యుత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నసభూత సంగః. ప్రియాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాం. ఈరోజు మన ప్రస్తావన ఆత్మజ్ఞానము పొందేటందుకు మరి ఏకైకమైనటువంటి ప్రామాణికమైనటువంటి గ్రంథములేవి? పురాణముల, వేదముల, భారత భాగవత రామాయణాది గ్రంథముల, మరి ఏవి సరైనటువంటి సూటిగా సమాధానము చెప్పగలిగేటువంటి శాస్త్రం ఏదైనా మనకున్నదా అనేటువంటి సందేహము సాధకులందరికీ ఉంటుంది. అసలు ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథాలు చదవకూడదు అనేటువంటి సందేహం ఉంటుంది. అయితే సమాధానము లేకపోలేదు. ఎక్కడ ప్రశ్న ఉన్నదో ఆ ప్రశ్నకు సమాధానము లేకపోలేదు. వేదమే ప్రమాణం, ఉపనిషత్తులే పరమ ప్రమాణం. ఉపనిషత్తుల యందు తెలపబడినటువంటి అద్వైత సిద్ధాంతమే ప్రసిద్ధమైనటువంటి ప్రబోధ. జనన మరణ ప్రవాహమును తొలగించి అమృత స్వరూపుణ్ణిగా చేయగలిగేటువంటి విద్య ఏదైనా ఈ భూప్రపంచం పైన ఉందా అంటే అది వేద ప్రమాణము, ఉపనిషత్తుల ప్రమాణము. ఆ ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి నాలుగు మహావాక్యముల యొక్క ప్రబోధే ప్రశంసనీయమైనది. ఏ రోజుటికైనా మానవుడై పుట్టినటువంటి వాడు తరించడానికి తెలుసుకోవలసినటువంటి ప్రబోధ మహావాక్యముల యొక్క ప్రబోధే సద్గురువు ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం పొందాలంటే ఏకైకమైనటువంటి మార్గము ఉపనిషత్తులే. అట్టి ఉపనిషత్తుల బోధ సద్గురువుల ద్వారా మనం శ్రవణ మననాదులు చేసుకొని ఇప్పుడే ఇక్కడే బ్రతికుండగానే సద్యోముక్తిని పొందడమే. మరణించిన తర్వాత ముక్తి కాదు, జీవించి ఉండగానే ఇప్పుడే జీవన్ముక్త స్వరూపుని జీవ నేనేనని తెలుసుకోవడమే. అటువంటి ప్రబోధ ఎందుకు మనకు బోధపడలేదు? ఎందుకు మనం విన్నా కూడా మనకు సంశయాలు తొలగలేదు? అంతా తెలిసినట్టే ఉంటుంది, ఎందుకు సంశయ రాహిత్యం కలగలేదు అంటే దీనికి శాస్త్రం అనేకమైన సాధనలు చెప్పారు.
మరి పూజలు చెప్పారు. ఎందుకని? మనసు పరిపక్వత లేదు కాబట్టి. వ్రతాలు చెప్పారు, మనోబుద్ధులను పరిపక్వత చేసుకోమని. శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు అన్నీ కూడా చెప్పేటువంటి సమ సమాచారం ఏంటంటే నీవు పరబ్రహ్మస్వరూపుడివే, అయినప్పటికీ కూడా ఇది అనుభవానికి రాలేదు అంటే కర్మ మాలిన్యం ఉన్నది, కర్మ కాలుష్యం ఉన్నది, చెడు వాసనలున్నవి అని చెప్పి చెప్పడం జరిగినది. అయితే వీటిని తొలగించుకునేదానికి ఇంకేమైనా ఉపాయం ఉన్నదా అంటే ఏకైకమైనటువంటి ఉపాయము ప్రణవోపాసన. మనకు మాండుక్యోపనిషత్తు చెప్తుంది, సకల పాపములు సకల దురితములు తొలగాలి అంటే ప్రణవోపాసన. మరి ఆత్మజ్ఞానం పొందేటందుకు మహర్షి మలయాళ స్వాములు వారు గోగర్భ తీర్థములో పన్నెండు సంవత్సరములు తపస్సు చేసి రోజుకు పన్నెండు వేలు ఓంకార జపాన్ని చేశాడట. వారు ఎందుకు చేశారు అంటే, ఈ శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు అన్నీ నీవే పరమాత్మ స్వరూపుడు అంటున్నాయి. మరి నేను అన్ని ప్రదేశాలు అన్ని చోట్ల తిరిగాను, గురువులందరినీ కలిశాను, మరి నాకు ఈ అనుభవం రాలేదే. శాస్త్రములు చెప్పిన అనుభవము నాకు వచ్చినదా? శాస్త్రవాక్యము, గురువాక్యము, స్వానుభవము నాకు అనుభవానికి రావాలని చెప్పి పన్నెండు సంవత్సరములు తపస్సు చేశారు. తపస్సు చేసి ఆయన లోకానికి ఇచ్చిన సందేశం ఏమిటంటే, శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు చెప్పింది సత్యమే, కానీ మానవుడు పరితపించి తపస్సు చేసి ఆత్మస్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అని చెప్పి ఆయన శుష్క వేదాంత తమోభాస్కరమైన మొట్టమొదటి గ్రంథములో తెలపడం జరిగినది. సుబోధ రత్నాకరం అనేటువంటి గ్రంథములో కూడా ఆత్మతత్వాన్ని గురించి ఆయన తపస్సు చేసే కాలంలో ఆయనకున్నటువంటి ఆటంకములు, ఆయనతో కలిసినటువంటి సాధువులను అందరినీ కూడా ఆ సుబోధ రత్నాకరంలో చెప్పడం జరిగినది. ఏ రోజుటికైనా ఏనాటికైనా ఆత్మసాక్షాత్కారం అనేది కలిగి తీరుతుంది, దానికి తగిన ప్రయత్నం మనం చేయాలి, పరిశ్రమ చేయాలి అని చెప్పి సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని, నిర్వచనాన్ని ఇచ్చాడు. మనలాగా చెప్పుకోకుండా, ఏదో గ్రంథాలు చదివి ఆగిపోకుండా, ఉపనిషత్తులు అధ్యయనం చేసి ఆగిపోకుండా, గీతా పారాయణం చేసి ఆగిపోకుండా, కేవలము ఉపన్యాసం చేసి ఆగిపోకుండా, వీటన్నిటి పర్యవసానము నాకు ఆత్మజ్ఞానం అనేది శాస్త్రములు యందు చెప్పినటువంటి ప్రసిద్ధమైన బోధ, సంపూర్ణమైన బోధ నాకు కలిగినదా అని చూసుకున్నాడు. అది కలిగిన తర్వాతనే వ్యాసాశ్రమాన్ని స్థాపించి యథార్థ భారతి అనేటువంటి మాసపత్రికను విడుదల చేసి అందులో అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడు. వెనలేనటువంటి సేవ చేశాడు మహర్షి మలయాళ స్వాములు వారు. సనాతన వేదాంత సభలను కూడా నడిపించాడు. మన దక్షిణ భారతదేశంలో అవతరించినటువంటి మహాపురుషుడే మహర్షి మలయాళ స్వాముల వారు.
సామాన్యులకు, స్త్రీలకు, పురుషులకు, బ్రాహ్మణులకే కాక బ్రాహ్మణేతరులకు కూడా ఆత్మజ్ఞానాన్ని బోధించేటువంటి గ్రంథాలను ఎన్నిటినో మనకు అందజేశాడు మలయాళ స్వాముల వారు. వ్యాసాశ్రమాన్ని స్థాపించి ఎందరికో సన్యాస మార్గాన్ని, సన్యాస దీక్షను ఇచ్చాడు. స్త్రీలకు కూడా సన్యాస ధర్మాలను ఇచ్చాడు. వానప్రస్థాశ్రమానికి ఎన్నో ఇచ్చాడు. వీటన్నిటికీ మకుటాయమానంగా ఆదర్శవంతముగా నిలిచినదే నేడు వ్యాసాశ్రమం. ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత పెద్ద ఆశ్రమము వ్యాసాశ్రమం. కాబట్టి మనకు రెండు నేత్రములు వంటివి. ఒకటి సుఖబ్రహ్మాశ్రమము, రెండు వ్యాసాశ్రమము. ఒకరేమో వ్యాసుని స్వరూపులైతే మరొకరేమో శుకమహర్షి యొక్క స్వరూపులు. ఎట్లయితే తండ్రి బిడ్డ మనకు వ్యాసుడు మహాభాగవతాన్ని శుకుడికి బోధించాడో, అదేవిధంగా గురుదేవులు విద్యాప్రకాశానంద స్వాముల వారికి మలయాళ స్వాముల వారు సమస్త విద్యలను బోధ చేశారు. ఇది వ్యాసాశ్రమం అయితే అది సుఖబ్రహ్మాశ్రమం. ఇక్కడ వ్యాసుడు వ్యాసుని స్వరూపంగా మలయాళ స్వాముల వారు ఉంటే, అక్కడ శుకుని స్వరూపముగా విద్యాప్రకాశానంద స్వాముల వారు నేటికీ వారు సూక్ష్మ రూపంలో సామాన్య జనులకు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నారు. అక్కడ దర్శించినంత మాత్రం, దర్శన మాత్రం చేతనే మనసు ప్రశాంతతను పొందుతున్నది. ఈ రెండు ఆశ్రమాలే మనకు మననీయమైనటువంటి ఆశ్రమాలు. కాబట్టి ఆత్మజ్ఞానం పొందేటందుకు ఏకైకమైనటువంటి గ్రంథరాజనములు ఏవి అంటే ఉపనిషత్తులే, దశోపనిషత్తులే, బ్రహ్మసూత్రములే, భగవద్గీతే. ఈ మూడు కూడా జగద్గురు శంకరాచార్యులు వారు ప్రస్థానత్రయంలో మనకు కనపడతాయి. ఈ మూటినే ప్రస్థానత్రయం అన్నారు. ఈ ప్రస్థానాన్ని తెలుసుకొని ఈ ప్రస్థానాన్ని ఆచరించినటువంటి వారు, అనుసరించిన వారికి ఇంక జన్మలేదు. మన పాలిట వరమా అన్నట్టుగా సాక్షాత్తు పరమశివుడే శంకరుల వారుగా అవతరించి ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రములను, భగవద్గీతను మనకు ప్రసాదించారు. అంతకు పూర్వము లేవా అంటే ఉన్నవి, ఇంత విపులంగా వాటికి భాష్యాలు రాసినటువంటి వారు లేరు. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీతకు గీతా భాష్యాన్ని రచించారు. వ్యాసులు వారు రచించినటువంటి బ్రహ్మసూత్రములకు ఐదు వందల యాభై ఐదు సూత్రములకు భాష్యం రచించారు. మరి పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులలో పది ఉపనిషత్తులకు శంకరులు వారు భాష్యం రచించారు. ఇవి మాత్రం సరిపోతాయి మనకు. ఆత్మజ్ఞానాన్ని పొందడానికి ఏకైకమైనటువంటి గ్రంథరాజనములేవనగా మూడు మూడు ప్రస్థానములే మనకు జన్మ సాఫల్యాన్ని కలిగించేటందుకు, జన్మరాహిత్యాన్ని కలిగించేటందుకు, జనన మరణ ప్రవాహము నుండి వైదొలిగించి ఆత్మజ్ఞానం కలిగించి ముక్తిని పడేటు కొరకు ఈ ప్రస్థానత్రయ భాష్యమే మనకు ఏకైకమైనటువంటి శరణ్యం. ఉపనిషత్తులు శృతి ప్రస్థానం, బ్రహ్మసూత్రములు న్యాయ ప్రస్థానం, భగవద్గీత స్మృతి ప్రస్థానం. శృతి, న్యాయ ప్రస్థానము, స్మృతి ప్రస్థానం, ఈ మూడు అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకిచ్చాయి. మరి ఉపనిషత్తులు మనకు చెప్పినదేమి, ఏమందించాయి మనకు సారాంశము అంటే, నీవెవరో కాదు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడివే, పరమాత్మ స్వరూపుడివే అని చెప్పి మనకు బోధ చేసి, మానవుడు చిట్ట చివరగా ఏదైనా పొందవలసినటువంటి అంశం ఉన్నదా అంటే అది జీవబ్రహ్మైక్యము, జీవబ్రహ్మైక్య ఏకత్వ స్థితి. జీవుడు బ్రహ్మము జగత్తు వేరు కాదు అనే ఏకాంశాన్ని గుర్తు చేసుకోవడం కొరకే, ఆ స్థితిని పొందడం కొరకే మనకు ఈ ఉపనిషత్తులు బోధ చేశాయి. కొన్ని ఉపనిషత్తులు కర్మకాండను బోధిస్తే కొన్ని ఉపనిషత్తులు జ్ఞానాన్ని బోధించాయి. నీవు పరమాత్మ తప్ప రెండో ప్రసక్తే లేదని బోధించిన ఏకైకమైన గ్రంథములు ఏమైనా ఉన్నవా అంటే అవి శృతులే, ఉపనిషత్తులే. మనకు వేదములకు అంత్యమ భాగమునుండడం వల్ల వేదాంతమని చెప్పబడినది. అద్వైత సిద్ధాంతమే మానవుడు ఏ రోజుటికైనా పొందవలసినటువంటి నగ్న సత్యము. అందులోనే మనకు సమాచారం తెలియబడుతుంది, తెలుస్తుంది కూడా. నీవు పొందబడేటువంటి అంశం ఏదో కాదు, అది నీ యథార్థ స్వరూపమే, నీ స్వస్వరూపమేనని చెప్పి మనకు శాస్త్రములలో సుస్పష్టముగా బోధపడుతుంది. కాబట్టి అది బోధను తెలుసుకోవాలి అంటే గురువు కావాలి. ఆ గురువుకు నాలుగు విధములైనటువంటి సేవలు చేయాలి. స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ. వీటినే నాలుగు విధములైన శుశ్రూషలు. స్థానసేవ అనగా ఆశ్రమాలు, గురువుగారు నివసించే ప్రదేశాలు, వాటిని శుచి శుభ్రముగా ఊడ్చి పవిత్రముగా పెట్టి మంచినీరు తెచ్చిపెట్టి గురువుగారి వస్త్రాలను శుభ్రముగా ఉతికి ఆరవేసి ఆహారాన్ని సిద్ధము చేసి శయనం వేసి పాదసేవ చేసి, ఇవన్నీ కూడా స్థానసేవలో వస్తాయి. అంగసేవలో కూడా ఇవే వస్తాయి మనకు ముఖ్యంగా.
ఆశ్రమం శుభ్రం చేయడము, వాటన్ని ఏర్పాటు చేయడం, ఇంకా గురువు గారికి పాదసేవ చేయడము, వస్త్రాలు శుభ్రం చేయడము, అన్నం పెట్టడము, ఆహా టయానికి ఇవన్నీ తీసుకురావడం, ఇవన్నీ వస్తాయి. భావసేవ, గురువు యొక్క మనోభావాన్ని గుర్తించి నడుచుకోవడము. ఆత్మసేవ, యదా దేవే తదా గురువు, దేవునకు గురువునకు భేదము లేదని ఈ రెండూ ఒకటేనని చెప్పి అనుభవానికి తెచ్చుకొని రెండింటి యందు అభేద దృష్టితో గురువునకు శరణాగతి అయిపోవడమే ఆత్మసేవ. కాబట్టి ఈ నాలుగు విధములైన సేవ చేసేటువంటి వారికి ఆత్మజ్ఞానానికి వచ్చే ప్రతిబంధకాలన్నీ తొలగిపోతాయంటారు. తొలగిపోయినప్పుడు గురువు ఒక్క వాక్యం బోధిస్తే చాలు, ఆత్మజ్ఞానం తనంతట తానుగా ప్రకాశిస్తుంది. ఇక వేరే సాధన చేయనక్కరలేదు. గురుసేవ చేసినటువంటి వారికి ఇక ఏ తీర్థయాత్ర చేయనక్కరలేదు, వ్రతాలు చేయనక్కరలేదు, ప్రాణాయామం చేయనక్కరలేదు, ఇంకా ఏరే ఏమి చేయనక్కరలేదు. ఈ గురుసేవలో తరించిపోయినటువంటి వారు కొందరున్నారు మహానుభావులు. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి శిష్యుడైన సిద్ధయ్య స్వాములు వారు ఏ వ్రత సాధనలో చేయలేదు. వారికి సుషుమ్నాలో ప్రాణశక్తి అమాంతంగా వెళ్ళిపోయి గురువు ఏ విధముగా అయితే సజీవ సమాధిని పొందగలిగినాడో శిష్యుడు కూడా అదే విధముగా సజీవ సమాధిని పొందగలిగినాడు. కాబట్టి బ్రహ్మంగారంతటి గురువు సిద్ధయ్య అంతటి శిష్యుడు లేడని చెప్పడం జరిగినది. కాబట్టి గురుసేవ చేసే శిష్యులకు ప్రత్యేకించి ఏ వ్రతాలను ఆచరించవలసినటువంటి నియమావళి ఏమి లేదు. ఒకవేళ ఆచరించినా అది తప్పేం కాదు, లోకశ్రేయస్సు కొరకే. కాబట్టి కల్పవృక్షమే గురుస్వరూపము. భూమి మీద నడయాడేటువంటి భగవంతుడే గురువు. గురువు అంటే మానవ మాత్రుడు కాదు, సర్వవ్యాపకమైన పరబ్రహ్మమే ఆ ఉపాధి ద్వారా వ్యక్తమైనది. శిష్యుల్లో కూడా ఆ పరమాత్మే ఉన్నది. వాళ్ళిరువురు మాత్రమే సమాజానికి చక్కటి సందేశాన్ని ఇస్తున్నారు సనాతన కాలం నుండి కూడా నేటి వరకు. కాబట్టి ఆత్మజ్ఞానం పొందేటందుకు ఏకైకమైనటువంటి విద్య బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మాన్ని తెలిపేటువంటి విద్య కాబట్టి దాని పేరు బ్రహ్మ విద్య. బ్రహ్మము అనగా అన్నిటికంటే పెద్దది. దాన్నే భూమా అన్నారు చాందోగ్యోపనిషత్తులో సనత్కుమారుడు నారద మహర్షికి బోధ చేసేటప్పుడు. కాబట్టి భూమా అంటే అన్నిటికంటే పెద్దది, అసలు ఉన్నదదే. బృహత్తత్వాత్ బ్రహ్మణత్వాత్ బర్హణత్వాత్ ఈ బ్రహ్మశబ్దానికి నిర్వచనం ఇచ్చారు తెలిసిన పెద్దలు. కాబట్టి సత్తు చిత్తు ఆనంద స్వరూపమని, అదే మన స్వరూపమని, బ్రహ్మమనగా తానేనని చెప్పి ఏ రోజుటికైనా తెలుసుకోవలసినటువంటి ఏకాంశమేమిటి తాను పుట్టినందుకు అదే పరమాత్మ స్వరూపుడు నేనే అయ్యున్నానని చెప్పి వేద ప్రమాణముతో ఉపనిషత్తుల ప్రమాణముతో సద్గురువుల ద్వారా బోధ చేయవలసినటువంటి ఏకాంశం ఏదైనా ఉందంటే నీవు పరమాత్మ స్వరూపుడివేనని గురువు ద్వారా శ్రవణం చేస్ మనం గురువు ద్వారా శ్రవణం చేసి ఆ స్థితిని పొందడమే బ్రహ్మాత్మైక్య విజ్ఞానము.
కాబట్టి ఈ ఆత్మతత్వం పొందడానికి శిష్యుడు ఎంతో యోగ్యుడై ఉండాలి. ఎంతో సూక్ష్మమైన జ్ఞానాన్ని పొందడానికి తగినటువంటి ఓర్పు, సహనము, నేర్పు ఉండాలి. అటువంటి సశిష్యులకే ఆత్మజ్ఞానం బోధించకుండానే గురువు సేవ చేసే సమకాలంలోనే ఆత్మజ్ఞానం వచ్చేస్తుంది. ఇది నియమ నియమావళి, నియతి. కాబట్టి గురువు అనగా పరమాత్మ స్వరూపుడు, శిష్యుడు అనగా జీవాత్మ స్వరూపుడు. చివరగా వీళ్ళిద్దరూ కూడా పరబ్రహ్మ స్వరూపులుగా మిగిలిపోతారు. అప్పుడు మాత్రమే అద్వైతం సిద్ధిస్తుంది. అప్పుడే సర్వాత్మభావం ఏకమవుతుంది మనకు. సర్వాత్మభావన అనగా ఏమి చూసినా, ఏమి విన్నా, ఏమి మాట్లాడినా ఆ ఉన్నది నేనే, అన్ని జీవుల్లో ఉన్నది కూడా నేనే, అంతటా ఉన్నది నేనే, నాకన్నా రెండో పదార్థమే లేదు, రెండో పదార్థం ఉందని చెప్తున్నది కూడా నేనే అనేటువంటి బ్రహ్మాకార వృత్తి కలుగుతుంది. దీన్నే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బ్రాహ్మీ స్థితి అన్నాడు. వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, భూతకాలము, భూత భవిష్యత్తు వర్తమానములను ఒకే తీరుగా ఒకే అనుభవం లేక తెచ్చుకోవడమే బ్రాహ్మీ స్థితి. ఈ మూడవస్థల యందు కూడా ఉన్నది బ్రహ్మమే, అది నా స్వరూపమైన గుర్తించడమే బ్రాహ్మీ స్థితి, ఇంకేమో కాదు. కాబట్టి మరి ఈ లోకములో ఏదైనా ఒక పదార్థం ఉన్నదా అంటే అది బ్రహ్మమే. ఆ చైతన్యం ఉంటేనే ఇంకొక పదార్థం ఉన్నది. జడానికైనా చైతన్యానికైనా రెండిటికీ అదే. తనకు తానే ఆధారము, తన మీద ఆధారపడినటువంటి అనాత్మకు కూడా అదే ఆధారం. జలం ఎట్లయితే తరంగమునకు ఆధారమో ఆ విధముగా పరమాత్మయే జగత్తునకు సమస్త సృష్టికి కూడా ఆధారం. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.